మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కుర్మల్గూడ JNNURM కాలనీలో శనివారం తెలంగాణ CONGRESS పార్టీ అనుబంధ సంఘ కార్మిక కర్షక CONGRESS మరియు VIKASFOUNDATION ఆధ్వర్యంలో కాలనీలోని పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి MAYOR చిగిరింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొని పేదలకు సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MAYOR మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఉచిత నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న VIKASFOUNDATION వారికి అభినందనలు తెలిపారు. రోజువారీ పనులు చేసుకుని జీవనం కొనసాగిస్తున్న ప్రాంతంలో ఇలాంటి సేవా కార్యక్రమం చేపట్టడం పేదవారికి కొంత ఊరటనిచ్చే విధంగా ఉంటుందని, అందుకు గాను కుర్మల్గూడలోని ఈ కాలనీని ఎంచుకోవాలని వారికి సూచించినట్లు తెలిపారు. అదే విధంగా రానున్న రోజుల్లో పేదలు ఉండే ప్రదేశాలను గుర్తించి అక్కడ కూడా వారికి వీలైనంత మేరకు సహాయం చేయడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక కర్షక Congress chairman Kaushal Sameer, floor leader Vangeti Prabhakar Reddy, corporator Peddabavi Sudarshan Reddy, నాయకులు రాళ్లగూడెం శ్రీనివాస్ రెడ్డి, పింగాలి సంపత్ రెడ్డి, మల్లేష్, మైనా, ఆనంద్ రెడ్డి, కుల్ల జంపయ్య, బాలు, కుమార్, సాధక్, అంజీ, హరి, పికులు, రాజు, శ్రీను, రాజకుమారి, కవిత, భాగ్యలక్ష్మి మరియు VIKASFOUNDATION సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మన JNNURM బిల్డింగ్స్లో మరి ప్రతి ఒక్క పేదలకి ఆహార వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మన కర్షక కార్మిక సంఘం నుంచి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మన చైర్మన్ గారు కౌశల్ సమీర్ అన్న వారి ఆధ్వర్యంలో VIKASFOUNDATION నుంచి ఈరోజు ప్రతి ప్రతి పేద ప్రజల ఇంటికి ఒక రైస్ బ్యాగు, నిత్యావసర సరుకులు పప్పు, ఉప్పు, చక్కెర, కారం, నూనె, చింతపండు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది ఆయిల్తో పాటు. అయితే వీళ్ళందరూ కూడా ఎట్లా అంటే రెక్కాడితే గాని డొక్కాడని పేద ప్రజలు. ఒక్కరోజు కూలికి పోకపోతే, ఈరోజు వర్షం కారణంగా ఒక్కరోజు కూలికి పోకపోతే ఐదు వందలు కూడా సంపాదించలేని పేద ప్రజలు కాబట్టి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మన ఈ యొక్క కార్మిక కర్షక సంఘము అధ్యక్షులు చైర్మన్ గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ సంపత్ రెడ్డి గారు, అలాగే మైనా గారు, మరి వీళ్ళందరూ కూడా అనిత గారు, వీళ్ళందరూ కూడా మన JNNURM బిల్డింగ్స్ ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ప్రజలకి న్యాయం చేయాలి, వాళ్ళకి కనీసం ఈ సదుపాయాలు కనిపించాలని వాళ్ళకి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో పేద ప్రజలను గుర్తుపెట్టుకున్నందుకు ముఖ్యంగా శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సమాజంలో ఎన్నో దగ్గర స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, ఎంతో పాపులేషన్ ఉంది, అయినా కూడా మన కార్పొరేషన్ లో ఇవ్వాలని అనుకోవడం ముఖ్యంగా మనకి గర్వించదగ్గ విషయము. ఇట్లాంటి పేద ప్రజలకి ప్రతి ఒక్కరు ఇట్లాంటి చేయూత సహాయం చేస్తే వాళ్ళకు కూడా కనీసం కొంచెం సహాయం చేసినట్టు ఉంటది. మన మరి మనము కల్పించే వసతులలో ఇది కూడా ఒక ముఖ్య భాగమే కాబట్టి ఈ రోజు వర్షం కూడా లెక్క చేయకుండా దాదాపు వెయ్యి మందికి ఈ రోజు ఈ ఉచిత ఆహార సరుకుల పంపిణీ చేయడం జరిగింది. మరి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి ఈ పేద ప్రజలందరికీ కూడా ముఖ్యంగా నా యొక్క విన్నపం ఏంటంటే, మన CONGRESS ప్రభుత్వం పేద బడుగు బలహీన ప్ర ప్రజలని చల్లగా చూడడం, మంచిగా చూడడము ఈ యొక్క CONGRESS పార్టీ లక్ష్యము, ఉద్దేశం కూడా. అందుకనే మీ యొక్క ఏరియాని ఎంచుకొని ఇక్కడ ఈ సరుకులు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ ఇచ్చినా కూడా ఇంకా ఏవైనా మిగిలిన కుటుంబాలు ఉంటే వాళ్ళకు కూడా సహాయం చేస్తామని VIKASFOUNDATION విలాసవతి మేడం గారు చెప్పడం జరిగింది. తనకి వాళ్ళ ఫౌండేషన్ కి ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తూ నేను మరి మిగిలిన వారికి కూడా ఈ సహాయం అందిస్తే చాలా బాగుంటదని తెలియజేస్తూ, ప్రజలలో మంచి స్పందన ఉంది, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఈ రోజు వర్షం పడి ఒక రెండు మూడు రోజులు ఆ కూలికి పోకపోయినా సరే మాకు మాత్రం కడుపు నిండేటట్టు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఈ రోజు వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలందరికీ, ముఖ్యంగా మా కార్పొరేటర్లకి, మా యొక్క నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను చూస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అంటే ఏ యొక్క సామాజిక వర్గం అని కాదు, ముఖ్యంగా పేదలని గుర్తుంచుకొని ఈ కార్యక్రమం చేపట్టినందుకు మన కౌశల్ సమీర్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, KKC ఫౌండేషన్ ద్వారా మేమంటూ ఉన్నాము, ప్రజలకి న్యాయం చేస్తామని ముందుకు వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా మా బడంగ్పేట కార్పొరేషన్ నుంచి స్పెషల్ గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
All India Unorganised Workers and Employees Congress Telangana state chairman అయినటువంటి నేను కౌశల్ సమీర్ని ఈ VIKASFOUNDATION ద్వారా ఈ యొక్క కార్మికులు ఎవరైతే పనులు దొరకక ఈ కరోనా మహమ్మారి విజృంభించినప్పటి నుంచి ఎవరికైతే కార్మికులకు సరైనటువంటి ఉపాధి దొరకకున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ ఆ ఒక దృష్టిలో పెట్టుకొని మేము కనీసం నిత్యావసర వారి సరుకులన్నింటిని పంచాలనేటువంటి కార్యక్రమం వచ్చినప్పుడు VIKASFOUNDATION వారు ముందుకు రావడం జరిగింది. వాళ్ళ సమక్షంతో వాళ్ళ సహకారంతో మేము అందరం కూడా ఇక్కడ ఒక పెద్ద ఎత్తున మంచి కార్యక్రమం తీసుకొని వెళ్దాము, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చాలా మంది ఉన్నారు, వీళ్ళకి నిత్యావసర సరుకులు పంపిణీ చేద్దామనే ఆలోచన వచ్చింది. ఫస్ట్ ఎక్కడ చేద్దాము అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు మేము ఈ యొక్క బడంగ్పేటని ఎందుకు ఎంచుకున్నాం, ఈ యొక్క వాడని ఎందుకు ఎంచుకున్నాం అంటే రెగ్యులర్ గా మాకు పారిజాత నరసింహారెడ్డి గారు ఎవరైతే MAYOR గారు ఉన్నారో రెగ్యులర్ గా మాతో టచ్ లో ఉంటారు. వాళ్ళంతా కూడా కార్మిక పక్షపాతిలాగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి కానీ ప్రజలకు సేవలకు, పేద ప్రజలందరికీ కూడా ఆమె సేవలు సేవలు అందిస్తున్నటువంటి దాన్ని చూసి ఇక్కడ చేస్తేనే న్యాయం జరుగుతుంది అనేటువంటి దాంట్లో ఈమె ఒక నాయకత్వంలోనే సరైనటువంటి న్యాయం జరుగుతుంది, ఇక్కడైతేనే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేసుకొని ఇక్కడ చెప్పిన తర్వాత వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా పారిజాత నరసింహారెడ్డి గారు వాళ్ళ యొక్క సహకారాన్ని అందిస్తూ మాకు పూర్తి విధాలుగా సహకరించి ఒక కార్యక్రమాన్ని ఇంత మంచి విజయవంతం చేసిన కార్యక్రమం విజయవంతం చేసినందుకు పారిజాత నరసింహారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి స్కీములు అందే విధంగా KKC మధ్యవర్తిత్వం వహిస్తుంది సమీర్ అన్న నాయకత్వం ద్వారా. నెక్స్ట్ మనం ఖచ్చితంగా అందరం కూర్చొని మాట్లాడి తప్పకుండా యాభై వేల మంది కాదు, అసంఘటిత రంగంలో తొంభై తొంభై రెండు శాతం ఉన్నటువంటి ఎనభై నాలుగు రంగాల వాళ్ళకి తప్పకుండా KKC తరఫున, సమీరన్న తరఫున గవర్నమెంట్తో మాట్లాడి, ప్రజాప్రతినిధులతో మాట్లాడి మీ అందరూ కూడా మీ కుటుంబాల అభివృద్ధి, మీకు పనులు దొరికే విధంగా, మీరు ఆరోగ్యంగా ఉండే విధంగా, మీ పిల్లలు చదువుకునే విధంగా KKC తరఫున మా వంతుగా మేము మీకు సహకరిస్తామని పారిజాతక్క సహకారంతో, కార్పొరేటర్స్ సహకారంతో ఖచ్చితంగా చేస్తాము.
మేము మేడే రోజు ఈ యొక్క బడంపేట కుర్మలగూడలో జెండా కార్యక్రమం చేసి కార్మికుల దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మా కార్మిక సోదరులందరూ కూడా మాకు వాళ్ళకున్న సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అన్న, మేము గత కొంతకాలం నుంచి కనీసం ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి పని చేసుకుందామన్నా మా ఇంట్లో లేడీస్కి కానీ లేదా మాకు కానీ అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. కాబట్టి మాకంటూ మీ నుంచి ఏదైనా సహాయ సహకారాలు అందించాలనేది వాళ్ళు కోరడం జరిగింది. ఆ రోజు నుంచి నేను గత కొద్ది కాలం నుంచి ఇక్కడ చూస్తూ ఉన్నాను. MAYOR గారు కూడా ప్రతిసారి కూడా అక్క నేను ఈ సమస్య ఉంది అని చెప్తే కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అందరికీ అందుబాటులో ఉండి లోకల్ ఉన్న మన ఆదరణ కావచ్చు, లోకల్ లీడర్లు కూడా అందుబాటులో ఉండి సమస్యను పరిష్కరిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. అయితే ఈ అనార్గనైజ్ సెక్టర్ అనేది గత రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు రెండు వేల పదహారులో అసంఘటిత కార్మికుల వ్యవస్థ గురించి ఆలోచించి ఏ పార్టీ కూడా గుర్తించని విధంగా ఇవాళ CONGRESS పార్టీ అనేది అసంఘటిత కార్మికుల గురించి గుర్తించి ఒక సెక్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో నైంటీ టూ పర్సెంట్ జనాభా కలిగిన వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది అనార్గనైజ్ సెక్టర్. కాబట్టి ఈ అసంఘటిత కార్మికులు లేనిదే ఇవాళ తెలంగాణలో గవర్నమెంట్ లేదు అనే ఉద్దేశంగా వాళ్ళు భావించుకొని వారు అవకాశం కల్పించినందుకు మా వంతుగా అక్కవారి తరఫున CONGRESS పార్టీ అంటేనే మీ అందరికీ తెలుసు, కార్మికుల కర్షకుల CONGRESS, కార్మికుల కోసం పనిచేసే CONGRESS అని. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము తెలంగాణ వ్యాప్తంగా KKC తరఫున చైర్మన్ గారి ఆధ్వర్యంలో అనేక కుటుంబాలకి, భవన నిర్మాణ కార్మికులకి కూడా తెలంగాణ గవర్నమెంట్లో లేబర్ డిపార్ట్మెంట్ యాక్ట్ ప్రకారంగా లేబర్లకి కార్మికులని యాభై వేల మంది రిజిస్ట్రేషన్ చేపిస్తూ ఏడు కోట్ల పైచిలకు మనం కార్మిక లేబర్ కార్డు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా మిగతా మిత్రులకి, ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి అందరికీ కూడా ఐదు లక్షల ప్రమాద బీమా ఏర్పాటు చేస్తూ వారికి కూడా అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఉంటే MAYOR గారి ఆధ్వర్యంలో మరికొంతమంది కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరికీ నిత్యం మీ వెన్నంటూ ఉండి మీ సమస్యను తీర్చే విధంగా ఈ KKC అనేది ఖచ్చితంగా మీ అందు ఉంటుంది. ఎనీ టైం ఎప్పుడైనా సరే కేకేసీలో ఒక మైన గారికి కానీ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లకు కానీ అందరికీ మీరు ఎనీ టైం మీరు సమస్యను చెప్తే మా దృష్టికి వస్తుంది, వచ్చిన వెంటనే పరిష్కరించే విధంగా ముందుంటానని మరొకసారి మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.